ఎన్టీఆర్ జన్మదినోత్సవాన్ని తెలుగు జాతి ఆత్మ గౌరవం దినోత్సవ దినంగా నిర్వహించాలి. భావితరాలకు ఎన్టీఆర్ ని ఒక స్ఫూర్తిగా చేయగలరని ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలుగు శక్తి విజ్ఞప్తి.
నమస్కారాలు. నేడు తణుకు పర్యటనలో తణుకు శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని కలవడం జరిగింది. రేపు ఏదైతే మే ట్వంటీ ఎయిత్ని ఎన్టీఆర్ జయంతి ఉందో, ఇది తెలుగు వారి ఆత్మ దినంగా చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తీసుకొస్తున్నాం. దీన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు పర్యటించబోతున్నాం. మనం ఇప్పుడే చూసినట్లయితే అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు గారు, అలాగే పింగళి వెంకయ్య గారు, గిడుగు వెంకటరామమూర్తి గారు, అల్లూరి సీతారామరాజు గారు ఇలాగ ప్రభుత్వం అధికారంగా కార్యాలయంలో చేస్తున్నారు. ఇవాళ ఎన్టీ రామారావు గారు కూడా ఆ కోవకు చెందిన వ్యక్తి. ఒకప్పుడు మనల్ని మద్రాసి అని, దక్షిణాది అనేవాళ్ళు, మేము తెలుగు వాళ్ళు అని చెప్పి కేంద్రాన్ని ఎదిరించి మేము తెలుగు వాళ్ళు, మాకు మాకు ప్రత్యేక భాష ఉంది, మాకు ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పి ఆనాడు పోరాడి తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది మాసాల్లో అధికారం తీసుకొచ్చిన ఘన చరిత్ర ప్రపంచంలో ఎవరికి ఉందంటే అది ఎన్టీఆర్. మేము వాళ్ళు కోరుతుంది ఒకటే, ఎన్టీఆర్ని శాశ్వతంగా భావితరాలు గుర్తుండేలాగా. ఎందుకంటే వేళ మనం తెలుసు, నెక్స్ట్ జనరేషన్ తెలియదు, అప్పుడు జనరేషన్ తెలియదు. సో ఇది ఒక ప్రభుత్వం అధికారిక కార్యక్రమం చేస్తే డెఫినెట్గా ఎన్టీ రామారావు గారు చిరస్మరణీయంగా ఉంటారు. ఎవరు వచ్చినా ఆయన పేరు ఉంటుంది. అది భావితరాలకి ఎన్టీఆర్ కూడా తెలియకుండా పోతే ఇంకో పదేళ్ళు పోతే. అంతవల్ల మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, ఇది శాశ్వత ప్రతిపాదన చేయమని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదు. రేపు శ్రీరామనవమిని మనం రాముని చూడలేదు, కృష్ణుని చూడలేదు, కానీ ప్రతి ఒక్కరు ఎన్టీ రామారావు రాముని చూశారు. రాముడు ఇలాగే ఉంటారా అని చెప్పి దాన్ని మేము కోరేది ఒకటే, ఎన్టీ రామారావు గారికి భారతరత్న కంట ఇది చేసినట్లయితే తెలుగు జాతి గర్విస్తుంది, ప్రపంచంలో ఉన్న మొత్తం తెలుగును హర్షిస్తారు. వాళ్ళ స్థానికంగా ఉన్న అందరూ కూడా ఎన్టీ రామారావు ఈ రోజు కూడా ఆయన మన మధ్య లేక భౌతికంగా లేకపోయినా సరే ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు ఆయన పాత్రల ద్వారా, ఇవాళ ఆయన ఆయన పెట్టిన పథకాల ద్వారా. ఆయన ఎన్నో పథకాలు చేసి ఇవాళ కేంద్రం కూడా ఆయన పెట్టిన పథకాలు ఇవాళ అనుసరిస్తారు. సో ఇలాంటి వ్యక్తికి మనం సరైన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే డెఫినెట్గా ఎన్టీ రామారావు గారు చిరస్మరణీయంగా ఉంటారు. ఇది నేను ప్రతి ఒక్క శాసనసభ్యుని కలవబోతున్నాను. ఇది ఈవేళ ప్రథమంగా తణుకు స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం కొవ్వూరు ఎమ్మెల్యేని కలవబోతున్నాను, కందుల దుర్గేష్ని కలవబోతున్నాను. అందరినీ కలిసి ఒక మూవ్మెంట్ తీసుకొచ్చి రేపు మే ట్వంటీ ఎయిత్ని అధికారికంగా చేసి ఇది నిజమైన నివాళి అర్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి తెలుగు జాతి ప్రజల తరపున బివి రామ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనవి చేస్తున్నారు. జై హింద్, జై ఎన్టీఆర్.